మంథని నియోజకవర్గ ప్రజానికమా, దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఏదైతే వామన్ రావు దంపతుల హత్య కేసుకు సంబంధించి మొన్న C.B.Iకి సుప్రీంకోర్టు ఇవ్వడంతో నిన్న మంథని డిగ్రీ కాలేజీకి వెళ్ళినటువంటి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న పుట్టా మధు చేసిన వ్యాఖ్యలను ఒకసారి మనం చూడండి. పుట్టా మధు మంథని డిగ్రీ కాలేజీకి వెళ్ళిన తరువాత గౌరవ మంత్రివర్యులను శ్రీధర్ బాబు గారిని అసభ్య పదజాలంతో తన ఆక్రోశం మొత్తం ఏదైతే C.B.Iకి ఛార్జ్ ఇవ్వడంతో సైకోగా మారిన పుట్టా మధుగా మంథని నియోజకవర్గ ప్రజలు అభిప్రాయపడతా ఉన్నారు. నిన్న మంథని డిగ్రీ కాలేజీలో పుట్టా మధు బీఆర్ఎస్ మాజీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పుట్టా మధు మాట్లాడిన మాటలకు సంబంధించి, అరే బ్రోకర్, లోఫర్, యూజ్లెస్ ఫెలో, నీకన్నా ఎవడ్రా మంత్రిలో పెద్ద యూజ్లెస్ ఫెలో? జేఎన్టీయూ గురించి, డిగ్రీ కాలేజీ గురించి, పాలిటెక్నిక్ కాలేజీల గురించి మాట్లాడతాను. జేఎన్టీయూ ఫుల్ ఫామ్ ఎరికేనా నీకు? ఈ ప్రాంత అభివృద్ధి కోసం 24 గంటలు పనిచేసే కుటుంబాన్ని పట్టుకొని తప్పుగా మాట్లాడతాను. మా పాలిట దైవంగా భావించే ఆ కుటుంబం గురించి తప్పుగా మాట్లాడితే బ్రోకర్గా నీకన్నా చిల్లరగాడు ఎవడున్నాడు? అయినా ఏదైతే వామన్ రావు దంపతుల కేసు C.B.Iకి సంచలన తీర్పు ద్వారా సుప్రీంకోర్టు అప్పచెప్పిందో, సైకోగా మారిన నువ్వు 24 గంటలు ఇంట్లో తాగి పండి మళ్ళీ నిన్న డిగ్రీ కాలేజీకి వచ్చి 20 సంవత్సరాల కింద కట్టిన డిగ్రీ కాలేజీ మీరే కట్టిర్రంటావు, పాలిటెక్నిక్ మీరే కట్టిర్రంటావు, ఐటీఐ మీరే కట్టిరంటారు, జేఎన్టీయూ మీరే కట్టిర్రంటావు. 1100 మంది స్టూడెంట్స్ చదువుతా ఉన్నారు, 90 మంది జేఎన్టీయూలో మంత్రి నియోజకవర్గ ప్రజలు చదువుతా ఉన్నారు. మరి నువ్వేం తెచ్చినావు? నువ్వో జేఎన్టీయూ దేపోయినావు, 100కు 100 మంది నీకు మంత్రిని బిడ్డలు పనిచేసినట్టు దేపోయినావు. నువ్వో డిగ్రీ కాలేజ్ కట్టపోయినావు, నువ్వో పాలిటెక్నిక్ కాలేజ్ కట్టపోయినావు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు కదా, చాతగాక సిగ్గులేనోడా మళ్ళీ ఆ కుటుంబాన్ని పట్టుకొని తప్పుగా మాట్లాడుతా ఉన్నావు. బీసీ వాదం అంటే ఏంటిది? బీసీ వాదం అంటే బీసీ ముసుగులా మనుషుల్ని చంపడమా? నువ్వు మనుషుల్ని ఎక్కడ పడితే అక్కడ కోడిని కోసినట్టు మేకను కోసినట్టు కోసుకుంటా పోతా ఉంటే సమాజం బీసీ వాదం అని చప్పట్లు కొడుతుందా? మనుషుల్ని చంపితే వాళ్ళ ఆత్మలు ఇంకా ఘోషిస్తున్నాయని వాళ్ళ తండ్రిపై కేసేస్తే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది C.B.I కోసం. మళ్ళీ నువ్వు ప్రతిపక్షాల గురించి మాట్లాడతావు? 10 సంవత్సరాల అధికారంలో ఉండి మారణహోమం సృష్టించింది చాలదా? ఆ కేసులో C.B.I ఏదో C.B.Iని ఎంటర్ చేయమని సుప్రీంకోర్టు చెప్తే ప్రతిపక్షాలపై రాద్ధాంతం చేస్తుండు, ప్రతిపక్షాలను ఇరికించరికి చేస్తుండు. అంటే నువ్వు ఇష్టం ఉన్నట్టు మనుషులు చంపుకుంటూ పోతా అంటే ఊరుకుంటారా? శీలం రంగయ్య డెత్ కేసుకు నీకు సంబంధం లేదా? గుండెనాగరాజు చావును నువ్వు ప్రేరేపించలేదా? మధుకర్ హత్య కేసులో నీ పాత్ర లేదా? వామనరావు దంపతుల నీ మీద C.B.I ఇప్పుడు ఛార్జ్ షీట్ వేయబోతలేదా?
జేఎన్టీయూ జేఎన్టీయూ అంటారు, జేఎన్టీయూ నీ తాత తెచ్చిండా? జేఎన్టీయూ శ్రీధర్ బాబే తెచ్చిండు. నీకు జేఎన్టీయూ ఫుల్ ఫామ్ తెలుసా? ఈ మంతిని నియోజకవర్గంలో నీకన్నా సన్నాసి, నీకన్నా జోకర్ గాడు, నీకన్నా బ్రోకర్ గాడు ఇంకోడన్నా ఉన్నాడా? మతిస్థిమితం పోయి పిచ్చోళ్ళ లెక్క మాట్లాడినా ఇటువంటి చిల్లర గారిని రాజకీయ నాయకులు చేశారు. గతంలో ఎవడన్నా మంచి చేసినోనికి స్వతంత్ర సమరయోధులకు లేకపోతే సంఘ సంస్కర్తలకు అభిమాన సంఘాలు ఉండే. ఇవాళ మర్డర్ చేసేటోనికి, రౌడీజం చేసేటోనికి, గుండాయిజం చేసేటోనికి చిల్లరగాళ్ళంతా కలిసి ఓ టీమ్గా తయారవుతున్నారు. ఇంకేం మాట్లాడతానా? డిగ్రీ కాలేజీ శ్రీధర్ బాబు తెచ్చిండు, నేను కాంపౌండ్ వాల్ తెచ్చిన. సిగ్గుందా? కాంపౌండ్ వాల్ గొప్పదా, డిగ్రీ కాలేజ్ గొప్పదా? జేఎన్టీయూ శ్రీధర్ బాబు తెచ్చిండు, అలా 100 మంది పిల్లలు మంతినోళ్ళు చదువుతా ఉన్నారు. నువ్వు తెచ్చావా? పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చిర్రు, అలా కొంతమంది చదువుతా ఉన్నారు. అంటే ఈ నాకైతే అర్థమైతలేదు, మెదడు పనిచేస్తుందా పనిచేస్తలేదా, అసలు ఈ మీ నాయకత్వం చూస్తుందా చూస్తలేదా? నీ అటువంటి చిల్లర కానీ నీ అటువంటి లఫుట్ బఫుట్ కానీ ఎందుకు లీడర్గా ప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారు? నీ మీద C.B.I charge sheet వేయమని సుప్రీంకోర్టు తీర్పిస్తే ప్రతిపక్షాల మీద శ్రీధర్ బాబు కుట్ర ఏంటిది? అంటే నువ్వు నీ ఇష్టానికి ఇష్టానికి నక్కుంటా పోతావా? ఎవడంటే దాన్ని నేను నక్కుంటా పోతా అంటే సమాజం సపరేట్ పోకోవాలన్నా? అదేంటంటే బీసీ వాదమా? ఏంది బీసీ వాదం? బీసీ వాదం అంటే నిన్ను ప్రశ్నిస్తే చంపడమా? బీసీ వాదం అంటే ఏంది? నువ్వు ఎమ్మెల్యేగా ఉంటే నీ భార్య సర్పంచ్గా ఉండడమా? బీసీ వాదం అంటే ఏంది? నీ ఒక్క కుటుంబంలో నువ్వు జెడ్పీటీ చైర్మన్గా ఉంటే నీ భార్య మున్సిపల్ చైర్మన్గా ఉండడమా? బీసీ వాదం అంటే ఏంటిది? మళ్ళీ పెద్ద పెద్ద భారీ డైలాగ్, సిపాయి మాటలు. నీకన్నా సిపాయి మాటలు ఎవడు మాట్లాడతాడు? సిపాయి మాటలు నా శ్వాస తీసేస్తే కానీ నీ శ్వాస ఎవడు తీసేస్తాడు? నువ్వు చంపిన మందిని చంపిన కేసులకే తిరగలేక చస్తాను, నీ గురించి ఎవడు ఆలోచన చేస్తాడు? ఎవరు కట్టిర్రు? మంత్రిలో డిగ్రీ కాలేజ్ నువ్వు కట్టినవా? మరి మీ తాత కట్టిండా? విద్యాలయాలు ఈ ప్రాంతంలో విద్యాలయాలు నువ్వు కట్టినవి చెప్పోసారి. కమాన్పూర్లో ఎవరు కట్టిర్రు? నువ్వు కట్టినవా? మంత్రిలో ఎవరు కట్టిర్రు? నువ్వు కట్టినవా? మాదేపూర్లో ఎవరు కట్టిర్రు? నువ్వు కట్టినవా? కాటారంలో ఎవరు కట్టిర్రు? నువ్వు కట్టినవా? కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీధర్ బాబే కట్టిండు. అలా మాట్లాడితే చిల్లర మల్లర మాట్లాడతారు. గతంలోనే చెప్పినాం, ఓ జెడ్పీ చైర్మన్గా చేసి ఎమ్మెల్యేగా చేసినటువంటి నీ స్థాయి వ్యక్తి మేము దైవంలా భావించే ఆ కుటుంబం గురించి తప్పుగా మాట్లాడితే మేము కూడా నీ బ్రోకర్ పనుల చిట్టా ఇప్పాల్సి వస్తుంది. మాకు విలువలు ఉన్నాయి, మంచితనం ఉంది కాబట్టి ఇప్పటి వరకు సైలెంట్గా చెప్పినాం. అయినా నీ గురించి ఈ కాన్సెన్స్లో కుక్క కూడా పట్టించుకోదు. నీలాగా చిల్లర మాటలు ఎప్పుడు ఏదో రకంగా పబ్లిక్లో ఉండాలనే చిల్లర తాపత్రయం తప్ప నువ్వు చేసిన మంచి ఏంది?
ఏంది నువ్వు చేసిన మంచి? కాళేశ్వరం నుంచి నీళ్లు సిద్దిపేట పోతానంటే కమాన్పూర్లో పొక్క పెడితే నీ జడ్పీటీసీని తీసుకుపోయి లోపల వారేసినావు. మంత్రి నియోజకవర్గానికి చుక్క నీళ్ళు ఇయ్యలే. నువ్వు చేసిన మంచి ఏంది? మంత్రిలో ఒక్క కాలేజ్ కట్టినావా? ఒక్కటంటే ఒక్క కాలేజ్. పోనీ ఒక్క కొత్త స్కూల్ కట్టినావా నువ్వు? ఒక్కటంటే ఒక్కటి. నువ్వు విద్య గురించి మాట్లాడేది. సరస్వతి నిలయంగా తీర్చిదిద్దినటువంటి మంతిని నియోజకవర్గాన్ని మారణ హోమంతో, రాక్షసత్వంతో, గుండాయుధంతో మంథని అంటే మర్డర్ అనే రకంగా తీసుకొచ్చింది. మళ్ళా సిగ్గు లేకుండా ఆల్రెడీ మొత్తం దేశం మొత్తం గగ్గోలు పెడుతుంది. సంచలనమైన తీర్పు వచ్చింది సుప్రీంకోర్టులో. ఇప్పటికైనా న్యాయం జరుగుద్దని హర్షిస్తా ఉన్నారు. మళ్ళా మంత్రిలో భయానక వాతావరణాలు సృష్టించడం. సన్నాసి అంటారు, సన్నాసి నీకన్నా ఎవడరా పెద్ద సన్నాసి? యూజ్లెస్ ఫెలో, నీకన్నా సన్నాసి ఎవడు? ఏ నుంచి వచ్చినాయి రా నీకు ఆస్తులు? ఏ నుంచి నాలుగు నాలుగు కార్లలో తిరుగుతాను? ఏ నుంచి వచ్చినాయి? నువ్వేమైనా పొలం దున్నినావా? ఏమైనా జాబ్ చేసినావా? ఏమైనా బిజినెస్ చేసినావా? బ్రోకర్ పనులు చేసే కదా. పెద్ద పెద్ద మాటలని మళ్ళీ నువ్వు గ్రౌండ్కి వెళ్ళి డిగ్రీ కాలేజీ కాడికి వెళ్ళి నువ్వు మాట్లాడాల్సిన మాట. నిన్న డిగ్రీ కాలేజీకి ఎందుకు వెళ్ళు? 20 సంవత్సరాల క్రితం శ్రీధర్ బాబు శ్రీపాదరావు గారి హయాంలో డిగ్రీ కాలేజ్ వచ్చిందని చెప్తా ఉన్నావు. మరి నువ్వు పీకింది ఏంది? 10 ఏళ్ళు అధికారంలో ఉండి, 10 ఏళ్ళు అధికారంలో ఉండి నువ్వు పీకింది ఏంది? అంటే ఆ కుటుంబాన్ని తిట్టడం కోసమా? తిట్టడం కోసమా? ఈయన సిపాయట, ఈయన కోసం బలవండిర్రట. చిల్లర పనులు చేసి, చిల్లర పంచాయతీ చేసి మొత్తం డాటా తీస్తారు రెండు తీ తీ అని. మరి నిన్న మాట్లాడలే? C.B.I కేసును స్వాగతిస్తున్నామని ఎందుకు అనలే? ఈ ప్రాంతంలో అశాంతి నెలకొనద్దు, ఈ ప్రాంతంలో జరిగిన మర్డర్ల గురించి C.B.I వస్తే మేము సహకరిస్తామని ఎందుకు చెప్పలే? అది చెప్ప చాతగాలే కానీ ఏది పడితే అది మాట్లాడు నేర్చినావు. మళ్ళా చెప్తాను, ఈ నియోజకవర్గంలో నీకన్నా సన్నాసి, నీకన్నా వెధవ, నీకన్నా బ్రోకర్, నీకన్నా చిల్లరగాడు, నీకన్నా జోకర్, నీకన్నా యూజ్లెస్ ఫెలో ఎవ్వలేడు. 10 సంవత్సరాల అధికారంలో ఉంటే నువ్వు, నీ కుటుంబం, నీ అనునాయులు ఆస్తులు సంపాదించుకునేదే తప్ప ఈ ప్రాంతం బాగుపడలే. ఈ ప్రాంతంలో రక్తం ఏరులై పారించినావు. ఈ ప్రాంతంలో మర్డర్ల పర్వం నడిచింది. ఈ ప్రాంతంలో పోలీసు వ్యవస్థ నీ బూట్లు నాకించుకునే కాడికి తెచ్చుకున్నావు. శాంతి భద్రతలు లేవు. గంజాయి గురించి నువ్వు మాట్లాడతావా చిల్లరగా? నువ్వు నీ 10 సంవత్సరాల పీరియడ్లో మంతిని నియోజకవర్గంలో చిన్న పిల్లల కాడ నుంచి గంజాయికి అలవాటైంది. శాంతి భద్రతలు లేకుండే. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా వ్యవస్థలు పద్ధతిగా చేస్తా ఉన్నాం. మాటలు మంచిగా మాట్లాడాలి మధు, మాకు నీకన్నా ఎక్కువ వస్తాయి. బీఆర్ఎస్ సోదరా, మళ్ళీ ఇటు పుట్టమదని అనగానే మీరు ఉరకత్తారేమో, ఆలోచన చేయరు. వీడు మాట్లాడిన మాటలకు ఇంతకు 100 రెట్లు మాట్లాడాలి.
ఇటువంటి చిల్లరగా నాయకత్వాన్ని మనం ప్రోత్సహించేది? మనుషుల్ని చంపితే సుప్రీంకోర్టు తీర్పిస్తా ఉంది. ఇటువంటి చిల్లరగాని కోసమా మనం పనిచేసేది? ఈ ప్రాంత అభివృద్ధి జరగాలని ఇటువంటి చిల్లరగా నాయకత్వం కింద పనిచేసేది మీరు? ఒక్కసారి ఆలోచన చేయండి. Thank you.